హాయ్ అందరికీ, welcome back to my channel Yashbharath. ఇదైతే సత్యనారాయణ స్వామి వ్రతం వీడియో అనమాట. ముందు ఆల్రెడీ నేను ప్రిపరేషన్స్ వీడియో పోస్ట్ చేశాను, చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అలానే వేరే వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వ్రతం రోజు మార్నింగ్ అనమాట. నేను కొంచెం లేట్గా లేసాను, నైట్ లేట్ అయిపోయేసరికి. ఇంకా వెంటనే స్నానం చేసి వచ్చి ప్రసాదం అయితే కలుపుతున్నాను అనమాట. ఈలోపు మమ్మీ వాళ్ళు ప్రసాదం చేసుకోవడం, వేరే అరేంజ్మెంట్ అరేంజ్మెంట్స్ అనేవి చేసుకుంటున్నారు. పూజ కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది నేను వచ్చేసరికి. సో పూజ ఎలా జరిగింది అనేది చూసేయండి.
ఓం ఉద్ధీప్యస్వజాతవేదోపగ్నం నిరుడుతం వా పశూకశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశాః సాధ్యం త్రివృత్తి సంయుక్తం మణినా యోడితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిపిరాపహం భక్త్యా దీపం ప్రగిష్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమానరకాద్ ఘోరా దివ్యజ్యోతిర్నమోऽस्तु ते. దీపం ప్రజ్వాల్య. ఓం మమ ఆగ్నేయవచ్చో వివేశ్వస్త్వయం త్వేంధానాస్తనముం పుషేమ మహ్యం నమంతాం ప్రదేశ్య స్వయాధ్యక్షేణ పతనాజహేమ మమ దేవా విహివే సంతు సర్వ ఇంద్రావంతో వ్రతో విష్ణురగ్నిः మమాంతరిక్షమృగోపవస్తు మహ్యం మాతః పవధాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయుజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిः దైవ్యా హోతారా పరిశంత పూర్వేరిష్టాస్యామతినవాः సువీరాः దేవీ సత్యమాప సర్వా దేవతా ఆపో బ్రహ్మభూర్భువస్సు పరాప. ఓం శ్రీకార్తీకమాసం నీళ్ళలో. ఓం శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్య యామి మమ ప్రాణ పీఠోప శాంతయే.
శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్య యామి మమ ప్రాణ పీఠోప శాంతయే.
ఓం శమగ్నిరగ్నిస్కరజన్నస్తూయः సంవాతోపాత్ ప్రభావిషదः యమాయ సోమకసురధాన్ యమాయుహృతా హవిః యబ్రహ్మయజ్ఞో గచ్చగ్నిదూతో అలంకృతः ప్రజాపతేన త్వతేతాన్యజ్ఞో విశ్వాజాతాని ప్రజా బభూవ అత్కామాస్తే జుహమస్తున్నో అస్తవైద్యస్యాः పతయోరహీనాం. శనిగ్రహం నీలవర్ణం నీలగంధం నీలపుష్పం నీలమాల్యాం భరధరం నీలఛత్రాధ్వజరజపతాకాదిశోభితం దేవరథసమారుహం నీలం ప్రదక్షిణే కుర్వాణాం గ్రహమండలే ప్రవిష్టమస్మన్నతకర్ణే సూర్యగ్రహస్య ప్రాగ్దిగ్భాగే శనీశ్వరగ్రహం సాంగం సాయుధం స్వాహనం సశక్తిపత్ని పుత్రవిరవార సమేతం శనీశ్వరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. సత్యమంగళాయ నమః. ఓం సత్యగర్భాయ నమః. ఓం సత్యప్రజాపతయే నమః. ఓం సత్య సత్యాగ్రజాయ నమః. ఓం హస్తాయ నమః. సత్యవాహవే నమః. సత్యముఖాయ నమః. సత్యజిహ్వాయ నమః. సత్యదంష్ట్రాయ నమః. సత్యనాసికాయ నమః. సత్యశ్రోత్రాయ నమః. సత్యచక్షసే నమః. సత్య
పూజ అలా కంటిన్యూ అవుతుంటే నేనైతే పిండి ప్రమిదలు చేస్తాను, కానీ అవంత బాగా వర్కౌట్ అవ్వలేదు, కానీ ఏదైతే చేశానమాట, మేనేజ్ చేశాను ఫైనల్గా.
లోకానికి వెళ్ళాడు.
ఇంకా ఈలోపు మా అత్తయ్య వాళ్ళు వచ్చారు అనుకోకుండా ఆ రోజు వ్రతానికి ఫ్రమ్ హైదరాబాద్. సో ఇంకా అందరం కలిసి కూడా పూజ చేసుకున్నాము.
వ్రతం చేస్తున్నంతసేపు నేనైతే అసలు అక్కడ లేనే లేను, ధృవాతోనే సరిపోయింది నాకంతా. వాడు ఒక చోట కూర్చోట్లేదు, ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటే వాడిని పట్టుకున్నా మళ్ళీ మమ్మీ వాళ్ళు డిస్టర్బ్ అవ్వద్దని చెప్పి. అంటే వ్రతంలో అయితే ఉన్నాను కానీ ఎందుకో ఎక్కువ పార్టిసిపేట్ చేసేటట్టు అనిపించలేదు నాకు. కానీ కథల దగ్గర మాత్రం కంపల్సరీ ఉన్నాను, ఎందుకంటే నాకు వినడం చాలా ఇష్టం ఆ కథలు. ఎందుకంటే వాటిలో మనకు డిసిప్లిన్ ఉంటుంది, మర్యాద ఉంటుంది, ఎలాంటి పొగరు లేకుండా ఎలా ఉండాలనేది ఉంటుంది. సో ఆ పాయింట్స్ మిస్ అవ్వద్దని చెప్పి నేను ఖచ్చితంగా కథలు అయితే వింటాను ప్రతి దాంట్లో. ప్రమిదలు చేస్తూ కథ వింటున్నాను అనమాట. ఇందులో ముఖ్యంగా ఈ కథలు ఏంటంటే మనిషిలో ఎంత అంటే ఒబీడియంట్గా ఉండాలి, రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనేది బా బాగా చెప్తారనమాట.
యత్కాంతాయ కళ్యాణదయేర్ధనాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సో అవన్నీ కంపల్సరీ మనం డైలీ ఆచరణలో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలన్నమాట.
మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ శాస్తు మంగళం.
అదైతే నేను ఖచ్చితంగా ట్రై చేస్తూ ఉన్నా. ఇంకా పూజ అయితే అయిపోయింది.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రక్షాం ధారయాయ స్వాహా దేవాయ మే తన్నో రుద్ర ప్రచోదయాః. శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారణాత్.
వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. దాచిపెట్టుకోవే దువయ్య. ఓ
ఏతత్ఫలం సర్వం రమాసహిత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవతా దివ్యచరణపాదారవిందార్పణమస్తు. రమాసహిత వీరవేంకట సత్యనారాయణ స్వామి నమః. సుప్రీత్యోః.
అదే మిమ్మల్ని
ప్రసాదం తీసుకోండి.
షుగరు మిక్సీ పట్టి
ఏ బనానా కొబ్బరి ముక్కలు బనానా కదా దాంట్లో బాగుంది. హలో సేమ్ వస్తే రామ్మా తొందర
పదా, నేను ఇట్లనే వస్తా.
ఆఫీస్ పోతావా?
మధ్యాహ్నం పోతా.
ఏకహారతి తీసుకో. కర్పూరం ఎంతసేపు అనుకుంటుంది. కర్పూరం.
అత్తయ్య హాయ్ చెప్పండి.
హాయ్ తల్లి. కుంకుమ పెట్టవా? కుంకుమ పంచపాళ్ళు అందుకో.
అంటలేదుగా.
నాయనమ్మకి హారతి. మీరు మధ్యలోకి రండి అత్తయ్య, పిల్లలు అటు ఇటు రానా నాకు శ్రీరామటే.
ఇట్లా పెడితే నీట్గా పెట్టు.
నాగేశ్వరి
పాడండి ఇక అందరు.
నాయనమ్మ పాడుతుంది ఫస్ట్. పాడు నాయనమ్మ, వీడియో వస్తుంది, మంచిగా పాడాలి.
పాడే పాట మీకు మేము పాడినా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట.
పైకి అనరా.
తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా.
పాట అయితే చాలా బాగా పాడారు కదా మమ్మీ, అత్తయ్య అండ్ మా మరదలు కూడా చాలా బాగా పాడారు.
ఎన్నిసార్లు చేసినా నాకు వీడియో తీయాలనిపిస్తుంది.
నాకు రాదనుకోకండి, కొంచెం వచ్చి కానీ నాకు పాడడానికి సిగ్గు, అందుకే నేను పాడలేదనమాట.
నాకు అంత నచ్చింది.
మన వాయిస్ అంత గొప్పగా ఉండదు, సో అట్లా జస్ట్ లిప్సింగ్ చేసా. ఇంకా వంట పని అయితే స్టార్ట్ అయిపోయింది. మమ్మీ కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాను నేను కుకింగ్కి, ఎందుకంటే చెల్లె వాళ్ళ ఆఫీస్ కొలీగ్స్ కూడా వస్తారని చెప్పారు. సో ఎర్లీగా వంట అయిపోతే బెటర్ కదా అని చెప్పి ఇంకా చేస్తున్నాను అనమాట. పెద్ద మెనూ ఏం కాదు, జస్ట్ మామిడికాయ కారం, పప్పు, పులిహోర, ఒక స్వీట్ చేసింది మమ్మీ, ఇంకా రసం ఇంకేదో చేసింది. సో వంట అయితే అవుతుంది హడావిడిగా.
అయితే మా దాంట్లో కూడా చూడు.
నేను కట్ చేస్తున్నా సిరి, మావి ప్లేన్గా ఉంటాయి.
ప్లేన్ ఉన్నటి మీవా? కాదే. వాట్సాప్.
అలా వంట అయితే అవుతుంది. నేను ఒకసారి మార్కెట్ కూడా వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చా. సో ఇంకా మా మదర్ అండ్ డాటర్ డిస్కషన్ జరుగుతున్నాయి అక్కడ. ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటే నేను అసలు డైలీ ఫోన్ మాట్లాడుకున్నా కూడా ఇంకేంటి ఇంకేంటి అని అడుగుతూనే ఉంటే మా మమ్మీ ఏదో ఒకటి చెప్తుంది. ఇంకా అలా నేను ఏదో స్వీట్ కోసమో దే ఆహా కాదు ముక్కలు పచ్చడి కోసము ఆవాలు దంచుతున్నాను అనమాట. సో ఈలోపు వాళ్ళ చెల్లి వాళ్ళ ఆఫీస్ కొలీగ్స్ కూడా వచ్చేసారు, వాళ్ళ సార్ కూడా వచ్చారనమాట.
I T
ఇంకా అందరూ వచ్చి లంచ్ చేసేసరికి టూ అలా అయింది. సో నేనైతే లాస్ట్ లంచ్ చేస్తున్నా. ధృవాకు పెట్టి వాడిని పడుకోబెట్టేసరికి త్రీ థర్టీ అలా అయింది. ఇదన్నమాట ఫుల్ మెను. ఆ రోజు తమల సారీ అరటాకుల్లో తినడానికి ట్రై చేసాము. సో చేసిందంతా వడ్డించుకుంటున్నాను నేను ఒక్కదాన్నే లాస్ట్ తినేది. మమ్మీ కూడా ఉంది కానీ మమ్మీ ఆ రోజు ఏం తినదు కాబట్టి ఇంకా అట్లా నాకు ఊరికనే కూర్చొని కంపెనీ ఇస్తుంది అనమాట. ముక్కల కారం, మామిడికాయ ముక్కల కారం, పప్పు, స్వీట్, పులిహోర, వైట్ రైస్, రసం అంతే అనుకుంటా. అంతే ఇదైతే మెను. ఇంకా తిని కాసేపు రెస్ట్ తీసుకున్నాక నేను మా మరదలు ఇద్దరం కలిసి అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ ప్రసాదం ఇవ్వాలి కదా, సత్యనారాయణ స్వామి వ్రతం ప్రసాదం అందరికి పంచుతాం కదా, సో దాని గురించి ప్యాకింగ్ చేస్తున్నాము. ఈ వ్రతం ప్రసాదం అయితే చాలా స్పెషల్, అందరూ అందరూ తినాలనుకుంటే అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. మేము మళ్ళీ దాచిపెట్టుకుని మరి మళ్ళీ ఈవినింగ్ కూడా తిన్నాము.
కొడుకు వచ్చిపోతున్నాడా? అబ్బో
అంతేనా నువ్వు పెట్టింది?
అదే అంటున్నా, గొడవలు లేకుండా మంచిగా ఉందా, కోడలు వచ్చిపోతుందా?
బనానా కలిపి తింటావా? నేను అడిగితే వద్దన్నారు ఎందుకో. వదిన తినదు,
అవును.
బనానా తినదు మేడం.
మనం సపరేట్ తీసుకుందాం.
ఇందులో నెయ్యి స్మెల్ ఎట్లా వస్తుంది కాదు, నాయనమ్మ దొక్కింది అది. అంటే ఇట్లా లైట్గా అడుగు పడింది.
స్వీట్.
ఫైనల్గా వ్రతం అయితే అలా జరిగిందనమాట. అనుకోకుండా మా అత్తయ్య వాళ్ళు రావడం చాలా బాగా అనిపించింది. కార్తీక మాసంలో ఇట్లా అనుకోకుండా గెస్ట్ వచ్చినా కానీ లేకపోతే ఇంట్లో పది మందికి భోజనం పెట్టినా ఎంత బాగా అనిపిస్తుందో, చాలా మంచిది కూడా. సో వ్రతం జరిగింది, కాసేపు ఇంట్లో అందరం రెస్ట్ తీసుకున్నాము. ఇంక ఈవినింగ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. మమ్మీ లంచ్ కూడా లేదు కాబట్టి బిజీ బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంది ఈవినింగ్కి అంతా క్లియర్ అవ్వడానికి. మేము కాసేపు ముచ్చట్లు పెట్టుకుంటూ టైంపాస్ చేసుకుంటూ ఇదైతే ప్యాక్ చేసా. తర్వాత ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా చాలు అని చెప్పి కాసేపు లోపల అత్తయ్యతో కూర్చొని మాట్లాడుకుంటూ అలా అలా టైంపాస్ చేసాము. ఈలోపు ఈవినింగ్ అయిపోయింది. కొంచెం బయటకు వెళ్దాం అనుకున్నాం కానీ ఎవరికి ఇంకో ఓపిక లేకపోయేసరికి అలానే ఉండిపోయాము. అంతే. ఈ వీడియోకి నచ్చితే కనుక please do like and subscribe. మీరు వ్రతం చేసుకున్నారా లేదా కూడా కమెంట్ చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, take care.
కొట్టి ఓపెన్ చేస్తున్నా.